అన్నమయ్య జిల్లా మదనపల్లిలో దాదాపు యాభై మంది టిడిపి యువత నేడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో వైసీపీలో ఆ పార్టీలో చేరారు జగన్మోహన్ రెడ్డి పాలనకు ప్రజలకు అందించినటువంటి సంక్షేమ పథకాలకు తాము ఆకర్షితులయ్యారని నిసార్ అహ్మద్ అన్నారు

పంచాయతీలో ఈరోజు తెలుగుదేశం యూత్ వీళ్ళు ఇంతముందు ఉండే వీళ్ళ దగ్గర దగ్గర ముప్పై ముప్పై మంది పిల్లలు వచ్చి ఇంతముందు తెలుగుదేశం యూత్గా యాక్టివ్గా పనిచేసే వాళ్ళు కానీ ఈరోజు తెలుగుదేశంలో మూడు పార్టీలు ఒకటే మూడు పార్టీలు ఒకటి దానికంతా వీళ్ళు క్యాండిడేట్ కూడా నాకు మాకు ఇది లేదు మేము కావాల్సిన మేము ఖచ్చితంగా మీరు మంచి క్యాండిడేట్ మీరైతే మాకు న్యాయం చేస్తారో చదువుకునే వాళ్ళు మీరు నాకు న్యాయం చేస్తారనే నమ్మకంతో వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చినారు ఖచ్చితంగా అది కాక దానికంటే ముఖ్యంగా వైఎస్ఆర్ వైఎస్ఆర్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి స్కీమ్స్ ఎక్కువగా వీళ్ళు ఆకర్షితులైనారు అక ఆయన చేస్తే ప్రజలకు పేద ప్రజలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ పేదవారికి కానీ అని ఎంతవరకు మంచి చేస్తున్నాడో మాకు చాలా బాగా నచ్చింది కాబట్టి జగన్న తోనే మేము నడవాలని అనుకుంటా ఉన్నాము దానికోసం మేము కూడా దానికి తోడు మీకు మా మిథున కూడా మాకు కావాల్సిన వ్యక్తి ఆయన కూడా మంచి ఏ సహాయమైనా ఇమ్మీడియట్ పలికే వ్యక్తి కాబట్టి ఆయన కూడా మేము తోడుగా ఉండాలనుకుంటున్నాము దానికి తోడు మీరు మదనపల్లి అభ్యర్థిగా మిమ్మల్ని ఎన్నుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది మీరు చదువుకునే వాళ్ళు మీరు చదువుకుండే వ్యక్తి కాబట్టి మదనపల్లిని మీరు డెవలప్ చేస్తారనే నమ్మకం మాకుంది మాకు మంచి జడ్డలు మీరు తోడు ఉంటారనే నమ్మకం మాకుంది అనే నమ్మకంతో వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చినారు చేరేదానికి దాదాపు ఒక ముప్పై మంది నా దగ్గర వచ్చినారు ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఈ రకంగా ఏ విలేజెస్కు పోయినా ఎక్కడ పోయినా యూత్ కానీ పేదలు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ చాలామంది మన జగన్మోహన్ రెడ్డి గారు చిన్న స్కీమ్స్కు ఆకర్షితులై ఖచ్చితంగా ఈ పార్టీలో చేరాలనే ఉద్దేశంతో తహతాలు ఆడుతున్నారు ఇంకా ఈ రోజు నుండి ఇప్పుడు చాలామంది ఇన్ని దినాలు క్యాండిడేట్ కోసం వెయిట్ చేసుకుంటా తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ క్యాండిడేట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఇంకా మీదట అందరూ పదే పదే ఇక్కడ రావాలి మన వైఎస్ఆర్సీపీలో కలవాలని చెప్పి మాకు సందేశాలు అందుతుంటాయి నేను ఖచ్చితంగా వచ్చే వాళ్ళని ఆహ్వానిస్తాడము ఎవరైనా ఈ పార్టీకి వస్తే ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేస్తాము వాళ్ళకు ఏ ఇబ్బంది లేకుండా ప్రతిదీ తాము ఇంకా రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే నువ్వు వచ్చే ఈ ప్రభుత్వంలో వీళ్ళందర అందరినీ ఆదుకుంటాము నేను సభ వీళ్ళందరి సభ ఇది ముఖ్యంగా నేను హామీ ఇస్తూ వీళ్ళని మా పార్టీలకు ఆహ్వానిస్తూ మంచి మన ఏ కార్యక్రమానికైనా మన పార్టీ ఏ కార్యక్రమానికైనా వీళ్ళు వీళ్ళు ముందు పెట్టుకొని అక్కడ నడిచే యూత్ ఎందుకంటే ఈ యూత్ అనేది పార్టీకి పునాది లాంటి వాళ్ళు ఇట్లా వాళ్ళు మన పార్టీలో రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అదే నా చేతుల మీదుగా వీళ్ళు ఈరోజు ఈ సభ్యత తీసుకుని రావడం అంటే ఇంకా సంతోషంగా ఉంది నాకు కాబట్టి వీళ్ళు డెఫినెట్లీ మేము వెల్కమ్ చేస్తాము మేము సీనియర్లు అందరూ కలిసి వెల్కమ్ చేస్తాము వీళ్ళ సర్వీసెస్ మేము యుటిలైజ్ చేసుకుంటాము ఖచ్చితంగా వీళ్ళు చేసే ఈ ఇరవై రోజులు ముప్పై రోజులు ఏది మన కోసం కష్టపడతారో ఇంకా రాబోయే ఐదేళ్ళు వీళ్ళు కండగా ఉంటారని సమాపంగా హామీస్తూ ఉంటాము ఖితంగా నా ఇరవై నాలుగు గంటలు మా సీనియర్స్ కానీ మేము కానీ మా మిత్రునంద కానీ పై నుండి కూడా వీళ్ళకి తోడుగా ఉంటాము ఏ సమస్యలు కూడా ప్రజల కోసం మేము పోరాడుతాము ప్రజల కోసం మేము సాల్వ్ చేస్తాము ఏ ప్రాబ్లమ్నా సాల్వ్ చేస్తామని ఆమె ఇచ్చి ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు